డక్కిలిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో చదివే ఓ విద్యార్థిని చెన్నైలో చికిత్స పొందుతూ మృతి చెందింది. గురుకులంలో అనారోగ్యానికి గురైన అక్కడి ఉపాధ్యాయులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆ చిన్నారి ఆరోగ్యం విషమించింది. మెరుగైన వైద్యం కోసం నెల్లూరు, అక్కడ కుదరదంటే చెన్నైకు తరలించడం, అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం సాయంత్రం మరణించింది. ఆ పాప మృతికి గురుకులం ఉపాధ్యాయులు ఆ పాప మృతికి గురుకులం ఉపాధ్యాయులు, సిబ్బంది నిర్లక్ష్యం వారే కారణమంటూ ఎంఆర్పీఎస్ నాయకులు, కుటుంబ సభ్యులు, బంధువులు గురుకులం వద్ద ఆందోళనకు దిగారు. వారిపై పలు విమర్శలు, ఆరోపణలు చేశారు. ఆ గురుకులం ప్రిన్సిపాల్ను నిలదీశారు. తమ బిడ్డ చావుకు మీరే కారణం, ఏం సమాధానం చెప్తారంటూ నిలదీసిన సంఘటన ఇది. తిరుపతి జిల్లా డక్కిలి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఐదో తరగతి చదువుతున్న అడసనపల్లి షరీనా శుక్రవారం సాయంత్రం చెన్నైలో చికిత్స పొందుతూ మృతి చెందింది. వివరాల్లోకి వెళ్తే రాపూరు మండలం రాపూరు గ్రామం ఎస్సీ కాలనీకి సంబంధించిన అడసనపల్లి రవి, మాధవి కుమార్తె షరీనా జూన్ పద్దెనిమిదో తేదీన డక్కిలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఐదో తరగతి విద్యార్థినిగా చేరింది. అయితే ఆ విద్యార్థినికి జూలై ఎనిమిదో తేదీ ఉదయం నుండి అనారోగ్యం సరిగా లేదని అయితే ఆ విద్యార్థినికి జూలై ఎనిమిదో తేదీ ఉదయం నుండి అనారోగ్యం సరిగా లేదని గురుకులం స్కూలు యాజమాన్యానికి ఆ విద్యార్థిని తెలియపరిచింది. పారాసెటమాల్ టాబ్లెట్తో ఆ విద్యార్థినిని గురుకుల ప్రాంగణంలోనే ఉంచారు. అయితే ఆ విద్యార్థిని పరిస్థితి సీరియస్ కావడంతో తొమ్మిదో తేదీ మధ్యాహ్నం విద్యార్థిని తల్లిదండ్రులను పిలిపించి షరీనా విద్యార్థిని ఆరోగ్యం పరిస్థితి బాగాలేదని బయట హాస్పిటల్లో చూపించి మరల తిరిగి గురుకులంకు తీసుకురావాలని షరీనా తల్లిదండ్రులకు అప్పగించారు. ఆ విద్యార్థిని తల్లిదండ్రులు షరీనాని వారి ఇంటికి తీసుకెళ్లి అక్కడి నుండి మరుసటి రోజు నెల్లూరులో ఓ ప్రైవేటు హాస్పిటల్కి తీసుకెళ్లగా షరీనా పరిస్థితి విషమంగా ఉందని నెల్లూరు నుండి మెరుగైన చికిత్స కొరకు చెన్నై విజయ హాస్పిటల్కి తరలించారు. ఆ చిన్నారి శుక్రవారం సాయంత్రం అవయవాలు చెడిపోయి మరణించినట్లు అక్కడి వైద్యులు నిర్ధారించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు, బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శనివారం చెన్నై నుండి ఆ పాప మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురానున్నారు.
నా పేరు నరేష్ అండి. ఈ ఈ హాస్టల్లో చదివే పాప పెదనాన్న నేను. నా పేరు నరేష్. మా తమ్ముడి పేరు రవి. పాప పేరు షరీనా. గత నాలుగు రోజుల నుంచి పాప పరిస్థితి బాగలేదు. కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా పాపను ఇక్కడే పెట్టుకున్నారు. ఇంటిమేషన్ ఇచ్చింది మండే మండే ఇచ్చారు. ట్యూస్డే హాస్పిటల్కి తీసుకుపోయారు. అంతకుముందు ఎన్ని రోజుల నుంచో పాపకి బాగలేదు. అది కరెక్ట్గా ఐడియా లేదు. పాప పరిస్థితి చాలా విషమంగా ఉంది. జ్వరం, కేవలం జ్వరం వల్ల లోపల అవయవాలు అన్నీ ముద్దయిపోయి నవరంధ్రాల నుంచి రక్తం కారుతూ ఉంది. నెల్లూరు తీసుకుపోయినా కానీ చేతులు ఎత్తేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు. అక్కడ నుంచి పాప బ్రతికించుకోవడానికి చెన్నై ఎగ్మోర్ హాస్పిటల్, దేవి హాస్పిటల్కి తీసుకుపోయినారు మా తమ్ముడు, మా నాన్న అందరూ. ప్రస్తుతానికి చావు బతుకుల మధ్యలో అక్కడే చెన్నైలో ఉంది. వచ్చి మేడంతో మాట్లాడాము. మేడం వాళ్ళు ఎలాగైనా బ్రతికించమని ఆ, కోరడం జరిగింది. పాపకి కనీసం పది పదిహేను లక్షలు, ఇరవై లక్షలు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. పెడితే బతికే అవకాశం ఉంది. దాని గురించి మేడంతో మాట్లాడాము. మేడం ఎలాగైనా ఫాలోఅప్ చేసి.
షరీనా అనే అమ్మాయి, ఆ అమ్మాయి పంతొమ్మిది జూన్ మా దగ్గర జాయిన్ అయింది. అప్పటి ఆరోగ్యంగా బాగుంది. మొన్న ఎనిమిదో తేదీ సాయంకాలం వచ్చి జ్వరంగా ఉంది, నర్సు మేడం దగ్గర వెళ్ళినారు. నర్సు మేడం మాత్రలు కూడా ఇచ్చినారండి. తర్వాత కొద్దిగా హోమ్ సిక్గా ఫీల్ అవుతుందని వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయడం జరిగింది. తర్వాత మరుసటి తొమ్మిదో తేదీ వాళ్ళ పేరెంట్స్ వచ్చి పాపను తీసుకొని కూడా వెళ్ళినారు. నిన్న పదకొండో తేదీ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి పాపకు బాగాలేదు, నెల్లూరులో అడ్మిట్ చేశామని తెలిపినారు. వెంటనే మా హౌస్ మాస్టరు, నర్సు మేడం ఇద్దరు కూడా అక్కడ నెల్లూరు హాస్పిటల్కి పోయినారు. అప్పటికి వీళ్ళు చెన్నై వెళ్ళినారని తెలిసి మా వాళ్ళు కూడా అక్కడ చెన్నై వెళ్ళినారు. అక్కడ వెళ్తే ఆ అమ్మాయి ఐసీయూలో ఉన్నింది. ఆ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటుందని మాకు తెలిసిందండి.
అదే వాళ్ళు ఇప్పుడు రెస్పాండ్ అవ్వలేదు చెప్పారు.